నమస్తే అండి, నేను రజాక్. ప్రభాస్ ఎన్టీఆర్ కాంబినేషన్లో సినిమా ఆ, అభిమానులకు పండగ అంటూ ఒక వార్త అయితే ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. విషయం ఏంటంటే, ఇది మనం ఏదో క్రియేట్ చేసిన వీడియో కాదు, మెయిన్ స్ట్రీమ్కి సంబంధించినటువంటి వెబ్సైట్లు రాసినటువంటి వార్త ఇది. ప్రభాస్ ఎన్టీఆర్ కాంబినేషన్లో సినిమా అంటూ. ఆ యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవల సలార్ సినిమాతో పాన్ ఇండియా పాన్ ఇండియా వేదికగా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేశాడు. చాలా కాలం తర్వాత ఫుల్ మాస్ విట నటన విశ్వరూపంతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. దీంతో డార్లింగ్ నెక్స్ట్ మూవీస్ పై అందరి అంచనాలు అయితే పెరిగిపోయాయి. ఇప్పుడు డార్లింగ్ నటిస్తున్న మరో సినిమా kalki two eight nine eight A D. Director Nag Ashwin direction లో చేస్తున్నటువంటి ఈ మూవీలో కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దిశా పటాని, దీపికా పదుకొనే కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పటికే విడుదలైనటువంటి పోస్టర్స్, గ్లిమ్స్ మూవీపై మరింత హైప్ అయితే క్రియేట్ చేశాయి. ఈ సినిమా గురించి ఎప్పటికప్పుడు అనేక విషయాలు ఫిల్మ్ సర్కిల్స్ లో వినిపిస్తుంటాయి. తాజాగా ఈ మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది. తాజా సమాచారం ప్రకారం kalki సినిమాలో మరికొందరు స్టార్స్ కనిపించబోతున్నారట. టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, నాని, రాజమౌళి ముఖ్య పాత్రలో కనిపించబోతున్నారని ఈ వార్త యొక్క ఉద్దేశం. ఇక ఇప్పుడు మరో స్టార్ హీరో పేరు బయటకు వచ్చింది. అతడే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్నటువంటి kalki చిత్రంలో తారక్ ముఖ్య పాత్రలో కనిపించబోతున్న వార్త ఇప్పుడు ఫిల్మ్ వర్గాల్లో హాట్ టాపిక్ అయితే అయిందట. ఇందులో ప్రభాస్ మహావిష్ణు దశావతారంలోని kalki పాత్రను పోషిస్తాడట. ఇక తారక్ మాత్రం హిందూ మైథలాజికల్ ఓ పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నాడట. ఇంతకీ ఎవరు అనుకుంటున్నారా? పరశురాముడు పాత్రలో ఎన్టీఆర్ కనిపించబోతున్నాడు సమాచారం. అయితే దీనిపై అఫీషియల్ గా మాత్రం ఎలాంటి క్లారిటీ అయితే రాలేదు. సినిమాలో హనుమంతుడు, పరశురాముడు, విభీషణుడు, అశ్వత్థామ, కృపాచార్య, బలిచక్రవర్తి పాత్రలు కూడా కనిపించబోతున్నారని తెలుస్తోంది. ప్రభాస్, తారక్ మొదటిసారి ఒకే సినిమాలో కనిపించబోతున్నారని తెలియడంతో అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇద్దరి మధ్య సన్నివేశాలు ఉంటే ఇంకా బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ కావడం ఖాయమని అంటున్నారు. అయితే kalkiలో తారక్ నటించ నటిస్తున్నాడనే విషయంలో మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతం ఈ న్యూస్ మాత్రం అభిమానులకైతే ఫుల్ ట్రీట్ ఇస్తుందని చెప్పేసి ఈ వార్త యొక్క ఆ, సారాంశం అనమాట. సో మొత్తానికి ఆల్రెడీ జూనియర్ ఎన్టీఆర్ రామ్ చరణ్ అయితే కలిసి నటించారు. సో ట్రిపుల్ ఆర్ సినిమాతో రికార్డులు బ్రేక్ చేశారు, బద్దలు కొట్టారు, క్రియేట్ చేశారు కూడా. ఇక ప్రభాస్ జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్ లో సినిమా పడితే మాత్రం పక్కాగా ఉన్న రికార్డులన్నీ అన్ని కూడా నేలమట్టం అయిపోతాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కొత్త రికార్డులు అయితే క్రియేట్ చేయబడతాయి.